నమస్తే అండి, Dhanalakshmi Channelకి స్వాగతం. మటన్ కర్రీ ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం వెరైటీగా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ముందుగా మటన్ని శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత ఇందులోని రుచికి సరిపడే ఉప్పు, 1 టీ స్పూన్నర అల్లం వెల్లుల్లి పేస్టు, 3 టీ స్పూన్లు కారం, అర టీ స్పూన్ పసుపు వేసుకోండి. నేను ముప్పావు కిలో తీసుకున్నాను. 3 పావులు మటన్ దీనికి సరిపడా వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఇదంతా కలిపి ఒక గంట పక్కన ఉంచండి. గంట తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టండి. కుక్కర్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక కొద్దిగా జీడిపప్పు, మిరియాలు, లవంగాలు, యాలకులు వేయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేయండి. ఉల్లిపాయలు కొంచెం పెద్ద ముక్కలు కట్ చేస్తానండి. 4 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు వేగాలి. చూడండి, ఇలా వేగాయి కదండి. ఇప్పుడు ఇందులోని 1 టీ స్పూన్ గసగసాలు, గుప్పెడు కరివేపాకు రెమ్మలు వేసి వేపుకోండి. గసగసాలు, కరివేపాకు వేసిన తర్వాత కొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లో తీసుకోండి. ఇవి చల్లగా అయిన తర్వాత గ్రైండ్ చేసుకోండి, నీళ్ళు ఏమి వేయకుండా. ఇప్పుడు ఇది పక్కన ఉంచండి. తర్వాత ఇదే కుక్కర్లోని ఇంకొక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయండి. ఇందులోని మనం గ్రైండ్ చేసిన మసాలా ఉంది కదండి, ఈ మసాలాని ఇందులో వేయండి. మంట మీడియంలో ఉంచి మసాలా అనేది వేపుకోవాలి. ఇలా ఈ మసాలా వేసి వండడం వల్ల మటన్ గ్రేవీ అనేది చాలా బాగా వస్తుందండి. మీరు ఒకసారైనా ట్రై చేయకపోతే తప్పకుండా ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మసాలా వేగాక మటన్ని కలిపి ఉంచాం కదండి, పసుపు, కారం, ఉప్పు అన్నీ పెట్టి ఇప్పుడు ఈ మటన్ని ఇందులో వేయండి. వేసి మంట హైలోనే ఉంచి ఒక 5 నిమిషాలు వేపుకోండి. తర్వాత మూత పెట్టి మంట మీడియంలో ఉంచి మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. అలాగా ఒక పావు గంట అయినా ఈ మటను ఈ మసాలాలోని వేగాలి. అప్పుడే మటన్ అనేది బాగా వస్తుంది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఇదే మొదటిసారిగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ వీడియో షేర్ చేయండి.
టైము వంట చేయడానికి కొంచెం ఎక్కువగా ఉండేటప్పుడు
మటన్ అనేది ఇలా వండుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ మసాలాలో మటన్ వేగాక టమాటాని, ఒక పెద్ద సైజు టమాటాని ఇలా ముక్కలు కట్ చేసి వేసాను. టమాటా వేసిన తర్వాత ఒక 4 లేదా 5 నిమిషాలు వేగితే సరిపోతుంది. ఇంకా నీళ్ళు వేసేసుకోవచ్చు. మసాలా మిక్సీలో మసాలా గ్రైండ్ చేసాం కదండి, ఆ మిక్సీ గిన్నెలో కొద్దిగా నీళ్ళు వేసి ఇంకా మటన్ మునిగేంత వరకు నీళ్ళు వేస్తున్నాను. మీరు చూసుకోండి, చిన్న గ్లాస్ వేసిన తర్వాత సరిపడలేదనుకుంటే ఇంకొంచెం వేసుకోండి. చూసారండి, మటన్ మునిగేంత వరకు వేస్తే సరిపోతుంది. నీళ్ళు వేసిన తర్వాత మీకు ఒకసారి చూసుకోండి ఉప్పు సరిపోయిందా లేదా అనేది. కారం అయితే సరిపోతుంది, నేను ఎక్కువే వేసాను. ఉప్పు సరిపడకపోతే కొంచెం వేసుకోండి. తర్వాత ఇందులోని 1 టీ స్పూను కాశ్మీర్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. ఇది మీ ఇష్టమండి, వేసినా పర్వాలేదు, వేయకపోయినా పర్వాలేదు, కొంచెం కలర్ రావడానికి మాత్రమే అంతే.
కుక్కర్ మూత పెట్టి విజిల్స్ వేయించండి. మటన్ బట్టి విజిల్స్ వేస్తే సరిపోతుంది. ముదరదైతే కొంచెం ఎక్కువ విజిల్ వేయించండి. తర్వాత అయిన తర్వాత ఆవిరంతా బయటికి పోయాక మూత తీయండి. చూసారండి, మటన్ అనేది చక్కగా ఉడికింది. ఆయిల్ కూడా ఇలా తేలింది కదా. ఇంకా ఎక్కువ నూనె వేసేసినా ఎక్కువగా అయిపోతుంది. ఇలా వేస్తే మటన్ అంతా కలిపిన తర్వాత కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోని పావు టీ స్పూన్ గరం మసాలా పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి కలుపుకోండి. ఇది మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టండి. మంట హైలోనే పెట్టి ఉడికించుకోండి. ఒక 5 లేదా 6 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం గ్రేవీగా దించుకోండి. గ్రేవీ ఎక్కువ అవసరం లేదనుకుంటే కొంచెం దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. కానీ మాకు ఇంట్లో అందరికీ గ్రేవీ ఇష్టం కాబట్టి నేను కొంచెం గ్రేవీ ఉండేటట్టుగానే ఉంచుతున్నాను. మటన్ ఎప్పుడైనా మనకి స్పైసీగా మంచిగా మసాలా గ్రేవీగా తినాలని అనుకుంటే మాత్రం తప్పకుండా ఇలాగ ట్రై చేయండి. ఈ మటన్ గ్రేవీ గారెలతో, ఇంకా బిర్యానీతో, చపాతీతో, రైస్తో ఇలా దేనితో అయినా భలే ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మటన్ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసుకొని సర్వ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. Bye bye, take care.